ఒకటి.
సార్ అక్కడి నుంచి వస్తున్నారు వస్తున్నారు. నేను పోయి బుక్ పడేసి
మనోజు.
నేను పోయి బుక్ పడేసి సార్ అక్కడి నుంచి వస్తున్నారు వస్తున్నారు.
మనోజు.
ఎస్ఐ కూడా చేయదు. ఇది ఆ పక్కన వేసి అది తీసుకో.
Good evening to everybody. ఈరోజు ఒక సైబర్ క్రైమ్కి సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసే దాని గురించి ఒక క్రైమ్ జరిగింది మన దగ్గర. దాని గురించి ఒక కేసు కట్టడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే సైబర్ క్రైమ్కి అలాగే బెట్టింగ్స్కి మనం ప్రజల్ని భయపెట్టి ఈ సైబర్ క్రైమ్ సైబర్ క్రైమ్ చేసేటువంటి గ్యాంగ్స్ వీళ్ళని డబ్బులన్నీ కూడా కొన్ని బ్యాంక్స్లో ఆన్లైన్లో తీసుకుంటుంటారు, వీళ్ళు డిపాజిట్లు చేస్తుంటారు. దీనికి కొన్ని బ్యాంక్ అకౌంట్స్ కావాలి. ఈ క్రమంలో మనం బ్యాంకర్స్ని లాస్ట్ ఒక one month one and half month క్రితం కొంతమంది బ్యాంకర్స్ని పిలిచి ఇలా దొంగ అకౌంట్లు ఓపెన్ చేశారు కొంతమంది, దాంట్లో ఒక అమౌంట్ వెళ్తుంది, ఏదైనా అమౌంట్లు ఇలా సస్పీషియస్ ట్రాన్సాక్షన్స్ ఉన్నప్పుడు మా దృష్టికి తీసుకొని రండి అని చెప్పడం జరిగింది. వాళ్ళు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం మనం, ఎటువంటి అకౌంట్లు ఉంటాయి అన్నీ కూడా. సో దాంట్లో ఒకరోజు బ్యాంక్ మేనేజర్ గారు కొన్ని సస్పీషియస్గా ఉన్నటువంటి అకౌంట్లందరినీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. నేను పంపించకూడదు. ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం, గైడ్లైన్స్ ప్రకారం ఒక మేనేజర్ గారికి వాళ్ళ బ్యాంక్లో కొంత సస్పీషియస్ ట్రాన్సాక్షన్ జరుగుతుంటే అతనికి డౌట్ రావడం జరిగింది. అలాగే ఇమ్మీడియట్లీ మన మన పోలీస్కి చెప్పడం జరిగింది. మనకు IT wing ఉంటుంది, వాళ్ళకి చెప్పడం జరిగింది ఇలాగ కొన్ని అకౌంట్స్ డౌట్గా ఉన్నాయి ఈ యొక్క ట్రాన్సాక్షన్స్ అని. ఇమ్మీడియట్లీ అదే రోజు నెక్స్ట్ డే మళ్ళీ ఏమైందంటే మనం వాచ్లో పెట్టాం ఎవరు ఏం చేస్తున్నారని. అదే నెక్స్ట్ డే రోజు ఇంకొక కుర్రాడు కూడా వచ్చి వాళ్ళ మదర్ అకౌంట్ని వేరే కరెంట్ అకౌంట్లోకి మార్చారని అతను కూడా గొడవ చేస్తుంటే మనకు కన్ఫర్మ్ అయింది ఇది పెద్ద స్కామ్ చేస్తున్నారని. సో ఈ ఎవరెవరు దీన్ని చేస్తున్నారంటే ఇక్కడ మెయిన్ నాయబ్ రసూల్ అనే వ్యక్తి ఒకతను, ఇతను ఇతను ఫ్రెండ్ అయినటువంటి చైతన్య ప్రణీత్ అని ఉంటారు. వీళ్ళిద్దరు ఫ్రెండ్స్, దుబాయ్లో బిజినెస్ చేస్తారు, లాస్ వచ్చింది హోటల్ వ్యాపారంలో. సో ఒంగోలులో ఇతను ఉంటాడు, ప్రణీత్ నాయబ్ రసూల్ ఒంగోలులో ఉంటారు, అలాగే ప్రణీత్ హైదరాబాద్లో ఉంటారు. సో వీళ్ళిద్దరూ ప్లాన్ చేశారు. చేసి వీళ్ళ మదర్ ఉంది మస్తానమ్మ అనేసి, ఆమె అంగన్వాడీలో పనిచేస్తుంది. అలాగే ఆశా వర్కర్గా ఉన్నటువంటి ఆయేషా అని ఒక ఆమెని తోడు తీసుకొని పీర్ల మాన్యంలో, ఒంగోలు ఒక ఏరియా అది, అక్కడ పీర్ల మాన్యంలో కొంతమంది బాగా పూరున్నటువంటి కొంతమంది మహిళలకి ఆశ చూపెట్టి బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేస్తే, సేవింగ్స్ అకౌంట్ ఓపెన్ చేస్తే సిక్స్ థౌజండ్ రూపీస్, అలాగే కరెంట్ అకౌంట్ ఓపెన్ చేస్తే ten lakh ten thousand rupees ఇస్తామని చెప్పారు. అలాగే వీళ్ళు ప్లాన్ ప్రకారం వాళ్ళ యొక్క ఆధార్ కార్డుతో ఎవరైతే ఉన్నారో లేడీస్ కానీ ఎవరన్నా బాగా పూరున్న వాళ్ళు వాళ్ళ ఆధార్ కార్డుతో కొత్త సిమ్ కార్డు తీసుకుంటారు. Phone card phone SIM card తీసుకొని దాంట్లో వాళ్ళ ఆధార్ కార్డుతో తీసుకొని దాని ద్వారా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తారు. ఆ బ్యాంక్కి ఈ కొత్త సిమ్ కార్డు ఫోన్ నెంబర్ని అటాచ్ చేస్తారు. సో అటాచ్ చేసిన తర్వాత వాళ్ళకి ఆరు వేల రూపాయలు ఇస్తారు. కొన్ని రోజుల తర్వాత ఒక వన్ వీక్లో వీళ్ళకి పిన్ నెంబర్లు కానివ్వండి, ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్కి అంతా డేటా తీసుకుంటారు. ఈ యొక్క ఆయేషా, రసూల్, వాళ్ళ మదరు మస్తానమ్మ, వీళ్ళిద్దరూ ఆ లోకల్లో ఉన్నటువంటి లేడీస్ ద్వారా అకౌంట్లు ఓపెన్ చేసిన నాయబ్ రసూల్కి ఇస్తే, నాయబ్ రసూల్ ఇతని ఫ్రెండ్ ప్రణీత్ అని ఉంటాడు, హైదరాబాద్కి పంపుతారు. సో హైదరాబాద్లో ఇతను ఏం చేస్తారంటే అక్కడ తెలిసిన వాళ్ళ ద్వారా మరలా వీటిని నెల్లూరు పంపుతారు. నాయబ్ ఇతను ఫ్రెండ్ ఎవరున్నారో ప్రణీత్కి విజయ్ అజయ్ అనే ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. వీళ్ళ అకౌంట్కి ఒక్కొక్కరికి ట్వంటీ ఫైవ్ థౌజండ్ సేవింగ్స్ అకౌంట్కి వస్తుంది. అలాగే current account forty five thousand. ఇది ఈ రాకెట్ ఏంటంటే దీన్ని ఓవరాల్గా చూస్తే ఇది సైబర్ క్రైమ్కి అలాగే బెట్టింగ్ యాప్లకి ఉపయోగపడే విధంగా అకౌంట్లు ఓపెన్ చేశారు. ముఖ్యంగా షేక్ యాసిన్, శ్యామ్ అనే ఫ్రెండ్స్ వీళ్ళిద్దరూ. షేక్ యాసిన్ వచ్చి ఉదయగిరి, శ్యామ్ అనే అతను ఇద్దరు ఫ్రెండ్స్, వీళ్ళు హైదరాబాద్లో ఉంటారు. వీళ్ళు తైవాన్ అలాగే కంబోడియా కంట్రీస్లో ఉన్నటువంటి ఈ యొక్క సైబర్ క్రైమ్ కానివ్వండి, బెట్టింగ్ యాప్ల వాళ్ళతో కానీ వీళ్ళకి టచ్లు ఉన్నాయి. వాళ్ళు వీళ్ళు కలిసి ఫస్ట్ వీళ్ళ ఫ్రెండ్స్ అయినటువంటి ప్రణీత్కి వీళ్ళ ఫ్రెండ్ యాసిన్కి, శ్యామ్కి ఇతనికి చెప్పారు, నువ్వు కొన్ని అకౌంట్లు ఓపెన్ చేస్తే మీకు ఇంత అమౌంట్ ఇస్తామని. వాళ్ళకి twenty five thousand forty five thousand ఇచ్చేవాళ్ళు. ఈ ప్రణీత్ ఇక్కడ ఉన్నటువంటి నాయబ్ రసూల్కి అలర్ట్ చేసి ఇక్కడ ఈ అకౌంట్లు ఓపెన్ చేసి వీళ్ళ మధ్యలో ఇంకొక ఇది ఒక చైన్ ఇదంతా కూడా వీళ్ళు ఇక్కడ అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత మొత్తము ఒక కొరియర్లో హైదరాబాద్ పంపుతారు. హైదరాబాద్ నుంచి మరలా నెల్లూరు వస్తుంది. ఇది నెల్లూరులో ఇంకొక అబ్బాయి వీటిని పికప్ చేసుకుంటాడు, అతని పేరు చైతన్య. పికప్ చేసుకున్న తర్వాత అక్కడి నుంచి అన్నీ కూడా ఉదయగిరికి వెళ్తాయి. ఉదయగిరి నెల్లూరు జిల్లాలో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ షాజాద్ అలీ అలాగే రబ్బు అనే ఇద్దరున్నారు. వీళ్ళిద్దరు కూడా నెట్ బ్యాంకింగు, ఆన్లైన్ అన్నీ కూడా ఆ కొరియర్లో వచ్చినటువంటి అకౌంట్స్కి ఆ ఫోన్ నెంబర్కి అన్నీ కూడా ఒక ఫోర్ ఫైవ్ డేస్లో ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అయ్యే విధంగా వీళ్ళు నెట్ బ్యాంకింగ్ కనెక్ట్ అయ్యే విధంగా ఇవన్నీ కూడా కనెక్ట్ చేసి మరలా తిరిగి వీటిని హైదరాబాద్ పంపుతారు. హైదరాబాద్ నుంచి మరలా యాసిన్కి వెళ్తే యాసిన్ అక్కడి నుంచి మోనికా, జిమ్మి, వైట్ అనే ముగ్గురు వ్యక్తులకి తైవాన్ అలాగే కంబోడియా ఇలాగే ఈ కంట్రీస్కి ఈ సిమ్ కార్డులు పంపుతారు. ఈ అలాగే ఏటీఎం కార్డు కూడా వెళ్తాయి. ఈ సైబర్ క్రైమ్లో జరిగినటువంటి మోసాల్లో ఈ అమౌంట్ అంతా కూడా ఈ అకౌంట్లకు వెళ్తుంటాయి. అక్కడి నుంచి వీళ్ళు లేరు, ఆ అకౌంట్లోంచి ఆల్రెడీ ఆన్లైన్ బ్యాంకింగ్ వీళ్ళు యాక్టివేట్ చేసుకున్నారు కాబట్టి ఈ పాస్వర్డ్స్ అన్నీ ఉంటాయి కాబట్టి సైబర్ క్రైమ్ జరిగిన నిమిషంలోనే ఈ అమౌంట్ వేరే అకౌంట్లోకి వెళ్ళిపోతాయి. అక్కడి నుంచి అలాగా layer one two three four అలాగా సెవెన్ లేయర్స్ వరకు వెళ్ళిపోతాయి. లాస్ట్లో మనము కనుక్కొని మనము పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పే లోపల ఒక టైం పట్టే లోపల వీళ్ళు అమౌంట్ కూడా విత్డ్రా చేస్తారు వీళ్ళు. ఇది దాదాపు ఇరవై ఏడు అకౌంట్లు మనం ఇక్కడ ఐడెంటిఫై చేసాం, రీసెంట్గా అయింది. ఇంకా ఎన్ని ఉన్నాయో ఇలాంటి అకౌంట్లు అన్నీ కూడా చేస్తున్నాం. ఈ అకౌంట్లు అన్నీ కూడా ఫ్రీజ్ చేయడం జరిగింది. ఈ అకౌంట్లో వేరే నార్త్ ఇండియాలో మన దగ్గర వాడరు వీటిని, బయట కంట్రీస్లో వాళ్ళకి అదర్వైజ్ నార్త్ ఇండియాలో ఈ అకౌంట్లు వాడి ఈ అకౌంట్లో అమౌంట్ వేయించుకుంటారు. రేపు ఎవరన్నా పట్టుకున్నా కూడా ఆధార్ కార్డు ఉంటుంది, అడ్రస్ ఉంటుంది తప్ప వీళ్ళు చూస్తే ఇక్కడ ఓపెన్ చేసిన వాళ్ళు ఒంగోలులో ఉంటారు, బట్ వీళ్ళకి ఏమీ తెలియదు. వీళ్ళకి ఒక ఆరు వేల రూపాయలు మాత్రం అకౌంట్కి వస్తుంది, ఎవరు చేశారని కూడా తెలియకుండా. సో ఈ విధంగా స్కామ్ చేసి ఈ అమౌంట్ను కూడా సైబర్ క్రైమ్లో బెట్టింగ్లో పెట్టినంతా కూడా వేరే దేశాలకి విదేశాలకు కూడా వీళ్ళు ఈ విధంగా లేయర్ బై లేయర్ చేస్తూ అమౌంట్ అంతా కూడా పంపేస్తున్నారు. దీంట్లో దాదాపు మీరు చూశారు ఒక నాలుగు సెల్ ఫోన్లు ఇప్పటి వరకు, ఒక twenty twenty five SIM cards, bank accounts, అలాగే దీంట్లో మూడు నాలుగు బ్యాంకులు, కర్ణాటక బ్యాంక్ ఒకటి, అలాగే ఫెడరల్ బ్యాంక్ ఒకటి, ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ ఒకటి, ఇలాంటి వాటిల్లో వీళ్ళు అకౌంట్లు ఓపెన్ చేస్తుంటారు. సో ఇవన్నీ కూడా మనం పోలీస్ అంతా కూడా ప్రకాశం పోలీసు కూడా IT wing ద్వారా మేము ఐడెంటిఫై చేసాం. దాదాపు అరవై ఏడు అకౌంట్లు ఇలాగ కొన్ని సీజ్ చేయడం కూడా జరిగింది. సో ఇంకా ఎన్ని అకౌంట్లు ఉన్నాయన్న కూడా అన్నీ వెరిఫై చేసి వీళ్ళందరినీ కూడా ఇంకా దీంట్లో ఒక ముగ్గురు నలుగురు తప్పించుకున్నారు. ఈరోజు మనం షేక్ నాయిబ్ రసూల్, అలాగే అరుసుమళ్ళ ప్రణీత్ కుమార్, సయ్యద్ షాజాద్ అలీ, అలాగే సింగనబోయిన చైతన్య ఇతను నెల్లూరు, అలాగే షేక్ ఖాదరునీసా అలియాస్ మస్తానమ్మ నాయబ్ రసూల్ మదరు, అలాగే షేక్ ఆయేషా ఈ అమ్మాయి వచ్చి ఆశా వర్కరు. వీళ్ళ ఆరు మందిని కూడా మనం అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం జరిగింది ఈరోజు. దీంట్లో ముఖ్యంగా తాలూకా సిఐ, అలాగే తాలూకా ఎస్ఐ ఫణిభూషణ్, విజయకృష్ణ, అలాగే IT core సంబంధ IT wing సంబంధించినటువంటి భరత్, అలాగే డిఎస్పి శ్రీనివాస్ అందరూ కూడా దీంట్లో చాలా లోతుగా దీన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తారు. తక్కువ టైంలో మనకు మంచి రిజల్ట్స్. ఇలాగ నేను ప్రజెంట్ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, పొరపాటున ఎవరన్నా మీకు ఎవరన్నా ఆశ చూపెట్టి అకౌంట్లకి డబ్బులు ఇస్తామని చెప్పినా మీ అకౌంట్లు ఎవరికి ఇవ్వకండి. ఎవరు చెప్పినా మీ అకౌంట్లు ఎవరికి అమ్మద్దు. దీంట్లో ఎవరు అకౌంట్లు ఓపెన్ చేస్తారో వాళ్ళు కూడా అక్యూజ్డ్ అవుతారు. తెలిసి తెలియకుండా చేసినా కూడా చట్ట ప్రకారం వాళ్ళు కూడా అక్యూజ్డ్ అవుతారు. ఎవరు కూడా మీ అకౌంట్ ఓపెన్ చేసి ఎవరైనా డబ్బులు ఇచ్చి ఇలా ఓపెన్ చేసి మీ అకౌంట్ వాడుకుంటామని మీ అకౌంట్ ఇచ్చినా కూడా ఫైనల్గా వాళ్ళు కూడా చట్టం ముందు నిలబడాల్సిందే, జైలుకు వెళ్లాల్సిందే. ఎవరు కూడా మీ అకౌంట్ వేరే వాళ్ళకి ఇవ్వద్దు. ఇవన్నీ కూడా సైబర్ క్రైమ్లో ప్రజల్ని మోసగించేటువంటి కార్యక్రమాలకి అన్నీ కూడా తోడ్పడుతున్నాయి. నేను అందరినీ కోరుకునేది ఒకటి, ఎవరన్నా మీకు ఇలాంటి అకౌంట్లు ఓపెన్ చేస్తే డబ్బులు ఇస్తామంటే ఎవరిని నమ్మకండి. ఇచ్చి నమ్మి అకౌంట్లు ఓపెన్ చేస్తే చివరికి అందరు కూడా చట్ట ప్రకారం వాళ్ళందరూ కూడా జైలుకు వెళ్ళాల్సి వస్తుంది. Thank you. Okay.